స్కిన్ గ్లోగా ఉండాలి, ఇలాగా మన స్కిన్ బ్రైటన్ అయిపోవాలి అంటే న్యాచురల్ గా అయితే జరగదు. అది ఏదైనా మేకప్స్ లాంటివి యూజ్ చేసినా కూడా అది మనకి మన స్కిన్ గ్లో లోపల నుంచి లేదంటే మేకప్ కూడా సెట్ అవ్వదు.
మేకప్ చేయాల్సి ఉంటుంది. అవ్వదన్నమాట.
ఉబ్టన్ ఫేస్ వాష్ ఉంది అంటే ఆ గ్రాన్యూల్స్ వల్ల ఫేస్ మాయిశ్చరైజర్ అయితే యూజ్ చేస్తున్నాను. మీద డైలీ మనం ఫేస్ వాష్ చేయలేము. ఇదైతే చాలా మైల్డ్ గా ఉండడం వల్ల కొంచెం తీసుకుంటేనే ఫేస్ అనేది ఫ్రెష్ గా ఉంటుంది. అలాగే ఫేస్ మంచి గ్లోయింగ్ గా టైటనింగ్ కోసం అలాగే రిఫ్రెషనింగ్ కోసం ఈ టోనర్ అయితే యూజ్ చేస్తున్నాను.
వల్ల ఈ కూడా
ఇది for normal to oily skin కాబట్టి
oily
మోస్ట్లీ నేను లెమన్ ఉన్నవి అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ ట్యాన్ అనేది తగ్గుతుంది అనమాట ఫేస్ లో.
హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijji's Glow and Style. ఈ రోజు ఈ వీడియోలో నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. నా స్కిన్ గ్లోగా ఉండడానికి నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నాను.
చేసుకోవాలి అనుకుంటున్నాను.
నేను నా స్కిన్ ని ఎలా గ్లోగా మెయింటైన్ చేస్తున్నాను, అలాగే నేను నా స్కిన్ లో చేసిన కొన్ని మిస్టేక్స్ అవి నేను ఎలా కరెక్ట్ చేసుకున్నాను అన్న డీటెయిల్స్ కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
చేసుకుంటాను.
సో మీ స్కిన్ గ్లోగా ఉండాలని మీరు అనుకుంటున్నారా? అలాగే మీ స్కిన్ కి ఏమేమి ప్రోడక్ట్లు మీరు యూజ్ చేస్తున్నారు అవి కూడా నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. సో ఫస్ట్ అయితే నా స్కిన్ కేర్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. నేను మార్నింగ్ టైంలో అయితే ఇలా నా స్కిన్ ని గ్లోగా అయితే ఉంచుతాను. ఒక ఏది ఏమైనా కూడా స్కిన్ అనేది కొంచెం టైం అనేది ఇవ్వాలి, లేదంటే మనకి ఒకేసారిగా మన స్కిన్ గ్లోగా ఉండాలి, ఇలాగా మన స్కిన్ బ్రైటన్ అయిపోవాలి అంటే న్యాచురల్ గా అయితే జరగదు. అది ఏదైనా మేకప్స్ లాంటివి యూజ్ చేయాల్సి ఉంటుంది. మేకప్ యూజ్ చేసినా కూడా అది మనకి మన స్కిన్ గ్లో లోపల నుంచి లేదంటే మేకప్ కూడా సెట్ అవ్వదు అనమాట. సో అందుకని స్కిన్ కేర్ వెరీ ఇంపార్టెంట్. మీరు డే నైట్ ఏదో ఒక టైంలో మీ స్కిన్ కేర్ అనేది ఫాలో చేయండి. 2 times morning and night మీరు స్కిన్ కేర్ యూజ్ చేసినట్లయితే ఇంకా మీ స్కిన్ గ్లోగా ఉంటుంది. లేదు అంటే ఏదైనా నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ మన స్కిన్ కి కేర్ తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది ఎప్పుడు గ్లోగా ఉంటుంది. అలాగే యాక్నే ఇష్యూస్ కానీ, పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, స్కిన్ డ్రైనెస్ కానీ, వ్రింకిల్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది రాకుండా హెల్ప్ అవుతుంది స్కిన్ కేర్ అనేది. సో ఈ రోజు వీడియోలో నా స్కిన్ కేర్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏమేమి ప్రోడక్ట్లు అయితే యూజ్ చేస్తాను, ఈ రోజు అయితే నేను డే మార్నింగ్ టైంలో నేను ఎలాంటి స్కిన్ కేర్ తీసుకుంటాను, నా స్కిన్ ఎలా గ్లోగా ఉంచుతాను అన్నది కూడా ఈ రోజు వీడియోలో అయితే నేను మీతో క్లియర్ గా షేర్ చేసుకుంటాను స్టెప్ బై స్టెప్. అలాగే స్కిన్ కేర్ అంటే ఏంటి, ఎలా యూజ్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేస్తే స్కిన్ గ్లోగా ఉంటుంది అన్నది కూడా కొన్ని తెలియని వాళ్ళకి యూస్ అయ్యేలాగా కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తూ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు వీడియోలో ఇది ఉండబోతుంది అనమాట. ఎవరైతే మీ స్కిన్ కి ఏమేమి ప్రోడక్ట్లు, ఫేస్ వాష్ కానీ మాయిశ్చరైజర్ కానీ ఇలాంటివి మీరేమేమి యూస్ చేస్తున్నారు అన్నది కూడా కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. అలాగే మీరు ఏమి ఇప్పుడు నేను చూపించిన దాంట్లో మీరు ఏదైతే యూస్ చేయట్లేదో మీరు స్టార్ట్ చేయండి, మీ స్కిన్ కి తగ్గట్టుగా మీరు స్టార్ట్ చేసుకోండి. ఇదైతే టోటలీ నా గ్లోయింగ్ సీక్రెట్ అనమాట. అంటే నేను నా స్కిన్ కేర్ ఎలా యూస్ చేస్తాను అన్నది షేర్ చేసుకుంటాను. మీరు ఏదైనా ప్రోడక్ట్ డీటెయిల్స్ అడిగితే మాత్రం షేర్ చేస్తాను, లేకపోతే లేదు. టోటలీ my honest review అయితే ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన channel చూస్తూ ఉంటే ఇంకా మన channel సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇలాంటి మంచి రివ్యూస్ కోసం, గ్లోయింగ్ టిప్స్ కోసం మన channel సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ స్కిన్ కేర్ లో ఫేస్ వాష్ ఉంటుంది, క్లెన్జింగ్ ఉంటుంది. సో క్లెన్జింగ్స్ తో నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేసి చూపిస్తాను. Let's get started. So face wash అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏంటంటే సోప్ తో ఫేస్ వాష్ చేసేసుకుంటారు. సో సోప్ ఏంటంటే మన ఫేస్ మీద ఎక్కువ కెమికల్స్ అనేది యూజ్ చేస్తారు. ఆ ఫోమింగ్ రావడానికి ఎక్కువ కెమికల్ అనేది ఉంటుంది సోప్ లో. సో బాడీ వరకు అయితే ఓకే, ఫేస్ కి అయితే ఫేస్ వాష్ యూజ్ చేయడం వల్ల చాలా మంచిది అనమాట. ఇప్పుడు నేను చూపించబోయే స్కిన్ కేర్ ఒక 16 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు ఈ స్కిన్ కేర్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. మీ స్కిన్ టోన్ కి తగ్గట్టుగా మీరు ఫాలో చేసుకోండి. నేనైతే ఫేస్ వాష్ కోసం నేను చాలా ఫేస్ వాషెస్ అయితే ట్రై చేశాను. లాస్ట్ గా మామా ఎర్త్ లో ఉప్టన్ ఫేస్ వాష్ యూజ్ చేశాను అనమాట. సో అందులో ఏంటంటే కొంచెం స్క్రబ్ గ్రాన్యువల్స్ ఉన్నాయి, అవి మనం డైలీ యూజ్ చేయలేం కాబట్టి మైల్డ్ ఫేస్ వాషెస్ అయితే యూజ్ చేయాలి. నేనైతే ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు రివ్యూ కూడా ఇచ్చాను ఈ clean and clear face wash. ఇప్పుడు రీసెంట్ గా నా ఫేవరెట్ అయితే అయ్యింది ఈ clean and clear face wash. ఈ ఫేస్ వాష్ వల్ల ఏంటి అంటే నా ఫేస్ మీద ఆయిల్ అనేది క్లియర్ చేసి ఒక కూల్ ఫీలింగ్ అయితే ఇస్తుంది అనమాట. అలాగే ఫ్రెష్ కూడా అనిపించింది ఈ ఫేస్ వాష్. అలాగే ఇది ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు అనమాట. అంటే ఉప్టన్ ఫేస్ వాష్ ఉంది అంటే ఆ గ్రాన్యువల్స్ వల్ల ఫేస్ మీద డైలీ మనం ఫేస్ వాష్ చేయలేము. ఇదైతే చాలా మైల్డ్ గా ఉండడం వల్ల కొంచెం తీసుకుంటేనే ఫేస్ అనేది ఫ్రెష్ గా ఉంటుంది. అలాగే ఫేస్ మంచి గ్లోయింగ్ గా కూడా కనపడుతుంది అనమాట. మంచి కూలింగ్నెస్ కూడా ఉంది. ఇందులో ఏంటంటే లెమన్ అలాగే మెంథాల్ అయితే ఉంటుందన్నమాట. ఒక మంచి గ్లోయింగ్ స్కిన్ ఇవ్వడానికి, ఆయిల్ కంట్రోల్ చేయడానికి ఈ ఫేస్ వాష్ అయితే ప్రెసెంట్ నేను యూజ్ చేస్తున్నాను. దీని రివ్యూస్ ఇప్పుడు నేను చూపించే ప్రతి ప్రోడక్ట్ రివ్యూ అయితే ఉంటాయన్నమాట. అలాగే నేను కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, మీకు కావాలి అనుకుంటే వీడియో చూస్తే ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. సో ఈ ఫేస్ వాష్ తో అయితే ఈ రోజు మార్నింగ్ ఫేస్ వాష్ చేసేసాను, ఎందుకంటే మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఫేస్ వాష్ అయితే అయిపోయింది. నెక్స్ట్ స్టెప్స్ అయితే నేను మీతో నా ఫేస్ మీద అప్లై చేసుకుని కూడా షేర్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా ఫేస్ మీద ఆయిల్ కానీ, ఫేస్ మీద ట్యాన్ కానీ, లేకపోతే ఫేస్ ఫ్రెష్ గా అనిపించకుండా ఉండుంటే ఈ morning clean and clear face wash అయితే యూజ్ చేయండి. ఇది డే టైంలో, మార్నింగ్ టైంలో మనం యూజ్ చేసినట్లయితే మన ఫేస్ చాలా క్లియర్ గా, బ్రైట్ గా అయితే మంచి గ్లోయింగ్ అయితే అనిపిస్తుంది అనమాట. సో ఇది ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళకి అంటే నార్మల్ టు కొంచెం ఆయిలీ స్కిన్ అయితే ఆయిల్ ని రిమూవ్ చేసేసి మనకి ఒక ఫ్రెష్ ఫీల్ అయితే ఇస్తుంది అనమాట. ఈ స్కిన్ టైప్ వాళ్ళకైతే బాగుంటుంది ఈ ఫేస్ వాష్. ఈ లెమన్ ఏం చేస్తుంది అంటే ఎక్కువసేపు క్లెన్స్ చేయకుండా జస్ట్ ఒక 5 minutes మనం క్లెన్స్ చేస్తే సరిపోతుంది. దీంతో ఎక్కువసేపు చేయడం వల్ల డ్రై అయిపోతుంది అనమాట ఫేస్. ఎందుకంటే ఇది ఆయిల్ రిమూవ్ చేస్తుంది కాబట్టి మనం ఎక్కువసేపు ఫేస్ లో అయితే పెట్టకూడదు. అలాగే ఈ ఫేస్ వాష్ వచ్చి సమ్మర్ లో బాగుంటుంది వింటర్ లో కంటే. సో ఇదైతే నా ఫస్ట్ ఫేస్ వాష్ అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేస్తే ఫేస్ వాష్ అయిన తర్వాత యూజ్ చేస్తాను.
టోనర్ అయితే నేను
టోనర్ కోసం ఈ బయోటిక్ టోనర్ అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫేస్ మీద పోర్స్ అయితే ఉన్నాయి, అందువల్ల ఈ పోర్ టైటనింగ్ కోసం అలాగే రిఫ్రెషింగ్ కోసం ఈ టోనర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది for normal to oily skin. నాది నార్మల్ టు ఆయిలీ స్కిన్ కాబట్టి ఇది నార్మల్ టు ఆయిలీ స్కిన్ కి బాగుంటుంది, ఇది నార్మల్ టు ఆయిలీ స్కిన్ కి అయితే బాగుంటుంది. ఇందులో 100% ఆయుర్వేదిక్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకని ఈ టోనర్ నేనైతే యూజ్ చేస్తున్నాను. మంచిగా స్కిన్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. నైట్ టైం యూజ్ చేస్తున్నాను, అలాగే మార్నింగ్ టైం కూడా యూజ్ చేస్తున్నాను. సో ఇదైతే కొంచెం తీసుకొని ఫేస్ మీద అప్లై చేసుకోవడమే టోనర్స్ ఏదైనా కూడా. మీకు ఏదైనా ఫేస్ మీద ఓపెన్ పోర్స్ లాంటివి ఉంటే ఈ టోనర్ అయితే మీరు పెట్టేసుకొని నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ డేలో 2 టైమ్స్ కూడా ఇది యూజ్ చేయొచ్చు. జస్ట్ కొంచెం తీసుకొని నేను చేత్తో అయితే అప్లై చేస్తున్నాను, మీరు ఏదైనా కాటన్ ప్యాడ్ లాంటిది తీసుకొని అప్లై చేసేసుకోవచ్చు. ఇది కూడా ఒక మంచి ఫ్రెష్ ఫీల్ అయితే ఉంటుంది అనమాట అప్లై చేసిన తర్వాత.
జస్ట్ ఎక్కడైతే పోర్స్ ఉన్నాయో అక్కడ మాత్రం అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఫేస్ మొత్తం కూడా మనం ఈ టోనర్ని అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇది చాలా బాగుంది నార్మల్ టు ఆయిలీ స్కిన్ వాళ్ళకి. ఇది నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ యూస్ చేస్తున్నాను. స్కిన్ గ్లోగా ఉండడానికి ఫస్ట్ అయితే ఫేస్ వాష్, తర్వాత ఈ టోనర్ అయితే పెట్టుకుంటాం. తర్వాత మనం మాయిశ్చరైజర్లోకి వెళ్దాం. సో మాయిశ్చరైజర్ వచ్చేసరికి నేను మామాఎర్త్ నుంచి vitamin C oil free face moisturizer అయితే యూస్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది ఇది. సో ఇది మేడ్ సేఫ్ అన్నమాట. ఇది కూడా మనకి నార్మల్ టు ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే బాగుంటుంది. ఫేస్ మీద మనం మాయిశ్చరైజర్ ఎందుకు యూస్ చేయాలంటే ఫేస్ హైడ్రేటింగ్ గా ఉంచడానికి మాయిశ్చరైజర్ అయితే కంపల్సరీ మనం పెట్టుకోవాలి. సో మాయిశ్చరైజర్ ఇది నేను చూపించే ఈ విటమిన్ సి మాయిశ్చరైజర్ వచ్చేసి మామాఎర్త్ నుంచి ఆల్ స్కిన్ టైప్ కి కూడా సూటబుల్ ఉంటుంది. సో నాకైతే మోస్ట్లీ నేను లెమన్ ఉన్నవి అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ ట్యాన్ అనేది తగ్గుతుంది అనమాట ఫేస్ లో. సో ఎక్కడికి వెళ్తున్నా కూడా మనకి ఈ మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీగా మనం పెట్టుకోవడం వల్ల హైడ్రేటింగ్ అయితే ఉంటుంది అనమాట ఫేస్ లో. సో కొంచెం ఇలా ఇలా తీసుకొని ఫేస్ వాష్ అయిన తర్వాత కొంచెం టోనర్ పెట్టుకొని మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసేసుకోవాలి. మాయిశ్చరైజర్ అయిన తర్వాత నేను ఈ లాక్మే సన్ ఎక్స్పర్ట్ సన్ స్క్రీన్ అయితే యూజ్ చేస్తున్నాను.
స్టెప్లో వచ్చి నెక్స్ట్
సో ఇది చాలా బాగుంది. మిగతా సన్ స్క్రీన్స్ తో పోలిస్తే ఇది నాకు చాలా ఇప్పుడు ఫేవరెట్ గా అయిపోయింది అనమాట. సో మిగతాయి కూడా ఏంటి అంటే నేను యూజ్ చేసిన ఇప్పటి వరకు నాకు జెల్ సన్ స్క్రీన్స్ కూడా ఉన్నాయి. సో నేను వాడిన దాంట్లో నాకు ఈ హైపెన్ సన్ స్క్రీన్ కంటే అది కొంచెం ఆయిలీగా ఉంది. దానికి ముందు మామాఎర్త్లో ఒక సన్ స్క్రీన్ యూజ్ చేసాను, దానికంటే ఇది చాలా బాగుంది. క్విక్ గా అబ్జర్వ్ అయిపోతుంది, అలాగే పెట్టుకున్న ఫీల్ అయితే లేదు, చాలా లైట్ గా అయితే ఉందన్నమాట ఈ సన్ స్క్రీన్. ప్రెసెంట్ నా ఫేవరెట్. ఇది కూడా మనకి ఏ స్కిన్ టైప్ వాళ్ళు యూజ్ చేయాలి అంటే నార్మల్ టు ఆయిలీ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈజీగా కూడా స్కిన్ లో అబ్జర్వ్ అయిపోతుంది. చూసారు కదా, చాలా త్వరగా అయితే స్కిన్ లో బ్లెండ్ అయిపోతుంది. అలాగే ప్రొటెక్షన్ కూడా మంచి ప్రొటెక్షన్, SPF మనకి ఇందులో 50++ ఉంది కాబట్టి మంచి ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది అనమాట ఈ సన్ స్క్రీన్ అయితే. సో ఇలా అయితే ఉంది. అయితే నేను ఇక్కడ చూపించిన స్కిన్ కేర్ లో నాకు సీరం అయితే నేను ప్రజెంట్ ఏది ఇప్పుడైతే యూజ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు బెస్ట్ గా ఏమీ అనిపించలేదు. ఇంకా కొత్తగా నేను ట్రై చేసి చెప్తాను. సో ఇది యూజ్ చేశాను కాబట్టి ఇది నాకు పెద్దంత సాటిస్ఫాక్షన్ అయితే లేదు, అందుకని నేను అదేమి యూజ్ చేయట్లేదు ఈ గ్లో అండ్ లవ్లీ నుంచి serum. So just review share చేశాను, బాగానే ఉంది. అయితే మొత్తం గ్లో అండ్ లవ్లీ స్కిన్ కేర్ ఉంటుంది కదా, అందులో ఉన్న డే క్రీమ్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ అలా యూస్ చేస్తే బాగుంటుంది. సో వీటితో నాకు అది మిక్స్ చేయడం ఇష్టం లేక నేనైతే సీరం అయితే ఏమీ షేర్ చేయలేదు. సో ఇప్పుడు నేను మీకు షేర్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా నా ఫేవరెట్ అనమాట. Face wash, toner, moisturizer, sunscreen ఇవైతే నేను ఇప్పుడు రీసెంట్ గా నా మార్నింగ్ స్కిన్ కేర్ లో అయితే నేను ఇంక్లూడ్ చేశాను. తర్వాత నేను సీరం కూడా యూస్ చేయాలి అనుకుంటున్నాను. ఏదైనా మంచి సీరం బెస్ట్ గా అనిపించింది అంటే అది కూడా మీతో షేర్ చేస్తాను.
చేసుకుంటాను.
అయితే ఫేస్ వాష్ కోసం ఈ clean and clear face wash, ఈ కుకుంబర్ టోనర్ అయితే బాగుంది.
toner కోసం అండ్
అండ్ మాయిశ్చరైజ్ విటమిన్ సి మామాఎర్త్ నుంచి బాగుంది.
ఈ కోసం నాకు
అలాగే నుంచి ఈ సన్ స్క్రీన్ అయితే చాలా బాగుంది, కంపల్సరీ అయితే ఫాలో చేస్తున్నాను.
ఈ లాక్మే నేను
సో లిప్ కోసం లిప్ బామ్ అయితే పెట్టుకుంటాను. లిప్ బామ్ వచ్చేసి నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, అదైతే యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే లిప్స్టిక్ పెట్టుకున్నాను కదా, అదేం చూపించట్లేదు. సో స్కిన్ కేర్ లో వచ్చేసి ఇవే ఉంటాయి అనమాట. మాక్సిమం ఒక లిప్ బామ్ ఉంటుంది, అలాగే ఫేస్ వాష్, టోనర్, ఇంకా మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఇవైతే మస్ట్ గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ లో ఎలాంటి యాక్నే ప్రాబ్లమ్స్ కానీ, పింపుల్స్ కానీ, పింపుల్స్ వల్ల వచ్చే మార్క్స్ కానీ, డ్రైనెస్ కానీ ఏమి లేకుండా ఈ స్కిన్ కేర్ మనం ఫాలో అయినట్లయితే మన స్కిన్ అనేది ఎప్పుడు గ్లోయింగ్ గా, బ్రైట్ గా ఉంటుంది. సో ఇది ఈ రోజు వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ లో అయితే షేర్ చేయండి. నేను చూపించిన ప్రతిదీ కూడా నా హానెస్ట్ వ్యూ అండ్ నా సొంతగా నేను ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క ప్రోడక్ట్ చూస్తూ నేను ఇవైతే ఇప్పుడు ప్రజెంట్ నా స్కిన్ కి అయితే బాగా సెట్ అయ్యాయి అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన channel సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తా. అలాగే మీకు ఏమైనా వీడియో రివ్యూస్ కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేయండి. నేను విజయ. Bye guys, bye.